హాయ్ పిల్లలు. వావ్, హుషారుగా హాయ్ చెప్పారే, గుడ్. ఇవేంటి?
దిల్ పాసాలు.
దిల్ పసాలా? ఓ, దిల్ పసంద్ కేకులు అవి అన్నమాట. మీకు తెలియదా? ఓకే, అయితే ఇవి ఇక్కడ ఎందుకు పెట్టారు తెలుసా? మీరు కొన్ని ముచ్చట్లు మాట్లాడుకోవాలి, ఆ తర్వాత ఎవరు మంచిగా చెప్తే వాళ్ళకు అనమాట. ఓకేనా?
హాయ్ ఎక్కు, నువ్వు ఎన్నో క్లాస్? మూడో క్లాస్. సాయి, నువ్వు ఎన్నో క్లాస్? First class. నేను కొన్ని అడుగుతా, అవేంటియో చెప్పాలి. APPLE ఏంటిది?
సేపు. సేపు.
CAT ఏంటిది?
క్యాట్.
క్యాట్ అంటే ఏంటిది?
పిల్లి.
డాగ్, DOG ఏంటిది?
కుక్క. కుక్క.
LELEPHANT ఏంటిది?
ఏనుగు.
EGG ఏంటిది?
ఎగ్.
గుడ్.
FISH ఏంటిది? FISH.
చేప.
Very good.
Good.
నీకు ఒకటి.
వావ్, తీసుకో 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 ఎగ్గు.
నీకు.
వావ్, మీరు బాగా చెప్పినందుకు మీకు దిల్ పసంద్ కేకులు ఇస్తున్నాను, తీసుకో నువ్వు.
నాకొకటి.
ఓకే, టేస్ట్ చేయండి మీరు. తీసుకో ఎగ్గు.
తీసుకున్నా.
తినుర్రి.
బాగుంది. బాగుంది.
ఎట్లా ఉంది? బాగుందా? టేస్ట్ చేయండి, తినండి. వా, ఎట్లుంది?
సూపర్.
సూపర్. మీరు ఈరోజు ఈ వారం చక్కగా కొన్ని పదాలకు చెప్పినందుకు, ఇంగ్లీష్ పదాలకు అర్థం చెప్పినందుకు మీకు ఈరోజు దిల్ పసంద్ కేకులు ఇస్తున్నాం. Bye bye. Good. Bye bye.
Bye bye.
Nice.
Nice.